హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక MLM software మీరు తీసుకునే ముందు ఏ టైప్ ఆఫ్ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్గా మనము తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక MLM plan కానీ ఒక కంపెనీని కానీ మనం స్టార్ట్ చేయాలనుకుంటే మీకంటూ ఒక ఎయిము, విజను, మిషను ఖచ్చితంగా ఉండాలి. ఒక కంపెనీని మీరు స్టార్ట్ చేస్తున్నారంటే ఎందుకు మీరు స్టార్ట్ చేస్తున్నారు ఆ కంపెనీని? సో మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా? ఏదైనా ప్రోడక్ట్ పెడుతున్నారంటే ఆ ప్రోడక్ట్ లైఫ్ టైం మార్కెట్లో రన్నింగ్లో ఉంటుందా ఉండదా? సో ఎందుకు అని చెప్పేసి మీకంటూ ఒక క్లారిటీ అనేది ఉండాలి. సో చాలామందికి ఈ యొక్క విజన్, మిషన్ అనే దాంట్లో క్లారిటీ లేకుండా కంపెనీలు పెడతారు, MLM కంపెనీలు తర్వాత తీసేస్తున్నారు. సో ఈ విధంగా మీరు మార్కెట్లో రన్నింగ్ అవ్వడం వలన చాలా వరకు MLM ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ వస్తుందన్నమాట ఫ్యూచర్లో. సో కాబట్టి ఒక ప్లాన్ అన్నది మీరు స్టార్ట్ చేస్తున్నారు అంటే ఒక 50 ఏండ్లు 100 ఏండ్లకి టార్గెట్ అన్నది ఉండాలి. అంతవరకు మీరు ప్రోడక్ట్ ఏదైతే ప్రోడక్ట్ ఇస్తున్నారో అది కరెక్ట్గా ఉంటుందా ఉండదా, ఎందుకు, ఒకవేళ వాళ్ళు మీరు ప్రోడక్ట్ వేరే వేరే దగ్గర తీసుకొని వస్తుంటే వాళ్ళు ఇవ్వకపోతే మీ సిచ్యువేషన్ ఏంటి, మీకంటూ ఒక క్లారిటీ ఉందా అంటే ఒక మాటలో మీరు చెప్పాలంటే మీరు ఆ కంపెనీని వదిలేసిన మీ పిల్లోళ్ళు కానీ వాళ్ళ పిల్లోళ్ళు కానీ చేయగలుగుతారా? సో అలాంటి కాన్సెప్ట్ మీ దగ్గర ఉందా MLM plan? ఆ విధంగా ఉంటే ఎలాంటి వరి లేకుండా మీరు మార్కెట్లో MLM plan అనేది తీసుకురావచ్చు. ఒక మంచి కంపెనీ, మంచి పేరు కూడా మీకు వస్తుంది అనమాట. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇది ఫస్ట్ స్టెప్. తర్వాత ఒక మంచి సాఫ్ట్వేర్ అన్నది మీరు MLM plan గుండా మీరు తీసుకోవాలనుకుంటే ఏం చేయాలంటే ఫస్ట్ వన్ MLM softwares ఎప్పుడు కూడా సరే వితౌట్ నెట్ లేకుండా పని చేయవు అవి. సో క్లౌడ్ ఉంటేనే పని చేస్తాయి. క్లౌడ్ మీన్స్ ఆన్లైన్, అంటే నెట్ ఉంటేనే పని చేస్తాయి అన్నమాట. ఆఫ్లైన్లో పని చేయవు సాఫ్ట్వేర్లు, MLM సాఫ్ట్వేర్లు. సో కాబట్టి ఇక్కడ మంచి క్వాలిటీ సర్వర్ అన్నది మీకు అవసరం. సర్వర్ మీన్స్ మీరు ఏదైతే అవుట్పుట్ కావాలనుకుంటున్నారో దాన్ని మీరు ఒక రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు కానీ, ఐడి క్రియేట్ చేస్తున్నప్పుడు కానీ, బిజినెస్ టర్న్ ఓవర్ అవుతున్నప్పుడు కానీ దాన్ని అవుట్పుట్ వచ్చేలాగా చేస్తుంది అనమాట. ఈ యొక్క సర్వరు వర్క్ అవుతుంది అది. సో ఒక సాఫ్ట్వేర్కి ఒక ప్రాణం ఉన్నప్పుడు ఎలాగైతే మనకి గుండె కొట్టుకుంటుందో అదేలాగనే సర్వర్ అన్నది ఒక సాఫ్ట్వేర్కి చాలా అవసరం అండి. సో మీరు ఎంత క్వాలిటీ సర్వర్ అన్నది మీరు తీసుకుంటే అంత బెస్ట్గా మీకు సాఫ్ట్వేర్ అన్నది ఎలాంటి ఇబ్బందులు లేకుండా అప్పుడప్పుడు స్ట్రక్ అవ్వకుండా ఈజీగా రన్నింగ్ అవుతుంది.
సో మంచి క్వాలిటీ సాఫ్ట్వేర్ అంటే ఎలా సార్ మేము తీసుకోవాలి, అది ఎంత ఉంటుంది, మంచి క్వాలిటీ సాఫ్ట్వేర్ అని చెప్పేసి మంచి క్వాలిటీ సాఫ్ట్వేర్లో సర్వర్, మంచి క్వాలిటీ సర్వర్ ఎలా మనం తెలుసుకోవాలి, ఏ విధంగా దాన్ని పర్చేజ్ చేయాలని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. దానికి కూడా క్లారిటీ ఇస్తాను నేను. ఏం లేదండి, సింపుల్. క్వాలిటీ సర్వర్ అంటే ఏంటంటే అది మీ సర్వరు ఇంతవరకు ఏ కంపెనీకి వాడకుండా మీరే ఓన్గా వాడి ఉండాలి. ఫస్ట్ టైం మీరే వాడాలి ఆ సర్వర్ని. అండ్ ఆల్సో ఆ యొక్క సర్వర్ కెపాసిటీ ఏంటి అని చెప్పేసి సాఫ్ట్వేర్ తీసుకునేటప్పుడే సాఫ్ట్వేరు వాళ్ళని అడగాల, ఈ సర్వరు ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, ఏ విధంగా దీంట్లో బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ సర్వర్లో ఎంత జీబీ అన్నది నిలుస్తుంది, ఏమేమి సపోర్ట్ ఇస్తుంది, ఎన్ని వెబ్సైట్లు సపోర్ట్ ఇస్తుంది, ఎంత స్టోరేజ్ ఇస్తుంది ఈ యొక్క సర్వరు. ఒకవేళ మేము ఈ సర్వర్ని మార్చుకోవాలనుకుంటే, ఈ సర్వర్ తీసేసి వేరే సర్వర్ పెట్టుకోవాలనుకుంటే ఓల్డ్ సర్వర్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని చెప్పేసి ఫుల్ ఫ్లెడ్జ్గా అడిగి తెలుసుకోవాలి. సర్వర్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సర్వరు ఏదైనా ఒక మిస్టేక్స్ వచ్చి సపోర్ట్ చేయకపోతే మాత్రం ఎర్రర్స్ వచ్చేస్తాయి, ఎక్కడ ఒక్కడ స్ట్రక్ అయిపోతాయి. సో ఈ సర్వర్ నుంచి ఇంకొక సర్వర్కి కన్వర్ట్ చేసుకునేటప్పుడు కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో కాబట్టి సర్వర్ అన్నది చాలా మంచి క్వాలిటీ, సూపర్ క్వాలిటీ, అంటే నంబర్ 1 సర్వర్లు ఉంటాయి. అవి వచ్చేసి మీకు మంత్లీ మంత్లీ ఛార్జెస్ పడతాయి, ఒక 3000, 4000, 5000 పడతాయి. సో అవి హై బడ్జెట్ సర్వర్లు. ఆ సర్వర్లు కనుక మీరు పర్చేజ్ చేసి ఒక MLM కంపెనీని రన్ చేసినట్లయితే ఇంకెలాంటి డౌటు పడాల్సిన అవసరం లేదు. మీ కంపెనీ లైఫ్ లాంగ్ హ్యాపీగా రన్ చేసుకోవచ్చు మీరు. ఇది సర్వర్ గురించి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే స్టోరేజ్. ఈ యొక్క స్టోరేజ్లో మీ యొక్క కంపెనీ డేటా మొత్తం పొందుపరచబడి ఉంటుందన్నమాట. సో స్టోరేజు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక సాఫ్ట్వేర్ని MLM software కొంటున్నారంటే వాళ్ళు ఏ స్టోరేజ్ వాడుతున్నారు, స్టోరేజ్ మీన్స్ డేటాబేస్ అంటారు సాఫ్ట్వేర్ సబ్జెక్ట్ ప్రకారంగా అయితే. డేటాబేస్ ఏది వాడుతున్నారు, సో ఆ వాడేటప్పుడు ఆ డేటాబేస్ గురించి మీకు ఐడియా ఉందా అని చెప్పేసి డేటాబేస్ గురించి ఫుల్ ఫ్లెడ్జ్గా మీరు సాఫ్ట్వేర్ వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ మా దగ్గర కొన్నా వేరే వాళ్ళ దగ్గర కొన్నా డేటాబేస్ ఏ డేటాబేస్ వాడుతున్నారు అనేది మీరు తెలుసుకోవాలా. ఇప్పుడు ఒకవేళ హైగా సపోర్ట్ ఇవ్వనేటువంటి డేటాబేస్లు మార్కెట్లో దొరుకుతుంటాయి. అవి వచ్చేసి సమ్ టైమ్స్ డిలీట్ అయిపోవచ్చు, లేదంటే డేటాబేస్ కంపెనీ వాళ్ళది ప్రాబ్లం ఉంటుంది. సో దానివల్ల మీకు డేటాబేసు పూర్తిగా ఎరేస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి డేటాబేస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో రిమైనింగ్ లాంగ్వేజెస్ కానీ లేదంటే దాంట్లో స్క్రిప్ట్కి ఆ టెంప్లెట్ పైన ఫ్రేమ్ వర్క్ ఏం వాడుతున్నారు, ఫ్రేమ్లో ఏ లాంగ్వేజ్ వాడుతున్నారు, ఇంటర్నల్గా లోపల ఏ లాంగ్వేజ్ వాడుతున్నారు, ఇవన్నీ మీకు అవసరం లేకపోవచ్చు. ఇది పెద్ద విషయమే కాదు, ఎవరైనా చేస్తారు. సో ముఖ్యంగా సర్వరు, డేటాబేస్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత డేటాబేస్ అన్నది ఒకటి ఎవ్రీ మంత్కి కానీ లేదంటే ఎవ్రీ వీక్కి కానీ ఎవ్రీ డే కానీ ఖచ్చితంగా మీ మెయిల్కి వచ్చేటట్టు పెట్టుకోవాలి. సో ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ మూడు కనుక కరెక్ట్గా కంట్రోల్ చేసినట్లయితే మీ MLM కంపెనీ అన్నది లైఫ్ లాంగ్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఒకవేళ ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రాబ్లం వచ్చేసి ఎవరైనా హ్యాకర్ వచ్చి మీ కంపెనీ డేటా మొత్తం తీసేసినా, ఏ ప్రాబ్లం వచ్చినా ఖచ్చితంగా మీరు సేఫ్లో ఉన్నట్టే. ఫస్ట్ ప్రాబ్లం విజను మిషను ఖచ్చితంగా బాగుంటేనే మీరు కంపెనీ నిలబెడతారు. అది సాఫ్ట్వేర్ వాళ్ళకి సంబంధించింది కాదు, మీకు సంబంధించింది. సాఫ్ట్వేర్ గుండా సంబంధించింది ఏంటంటే సర్వరు, డేటాబేసు. తర్వాత వచ్చేసి ఖచ్చితంగా డేటాబేస్ అన్నది మీకు వీక్లీ కానీ మంత్లీ కానీ డైలీ కానీ మీకు మెయిల్ అనేది చేయించుకోవాలి. ఒకవేళ డైలీ కానీ వీక్లీ కానీ మీ యొక్క డేటాబేస్ అంటే మీ స్టోరేజ్ అన్నది వాళ్ళు సెండ్ చేస్తారు మీకు, అది మీకు యూజ్ కాదు, అది మీ మెయిల్కి వస్తుంది అనమాట. అది మీరు ఓపెన్ చేసినా కూడా ఏం అర్థం కాదు, సాఫ్ట్వేర్ వాళ్ళకి అర్థమవుతుంది అది. ఆ స్టోరేజ్ అన్నది ఒకవేళ సాఫ్ట్వేర్ వాళ్ళ వైపు నుంచి అది ఎరైజ్ అయిపోయినా మీకు మెయిల్ లాస్ట్ వీక్ వచ్చి ఉంటుంది కాబట్టి ఆ లాస్ట్ వీక్కి సంబంధించినటువంటి డేటా మొత్తం మీ దగ్గర ఉంటుంది. దానివల్ల ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ మీ దగ్గరకు వచ్చాడంటే దాని యొక్క లాస్ట్ టైం మెయిల్స్ వచ్చింది, ఇది డేటాబేస్ అని చెప్తే దాన్ని చూపిస్తే మళ్ళీ రన్ చేసుకోవచ్చు మీ కంపెనీని మీరు. సో ఇవి మూడు చాలా ఇంపార్టెంట్. సో మీలో ఎవరైనా MLM softwares మాకు కావాలి అని చెప్పేసి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మంచి క్వాలిటీ సాఫ్ట్వేర్లు నేను ఓన్గా ప్రోగ్రామింగ్తో ఎలాంటి కాపీ పేస్ట్ లేకుండా మీకు డెవలప్ చేసి ఇస్తాము. సో అండ్ ఆల్సో ఇదే కాకుండా మీకు పెద్ద సాఫ్ట్వేర్లు, ఒక హై బడ్జెట్ సాఫ్ట్వేర్లు అంటే క్రిప్టో బేస్డ్ కానీ లేదంటే ఇంకేదైనా ఒక మాకు చాలా కంపెనీలు ఉన్నాయి, మాకు ఫ్రాంచైజీ మోడల్లో పెద్ద సాఫ్ట్వేర్ కొనాలనుకుంటున్నాము అని చెప్పేసి మీరు అనుకుంటే మేము డైరెక్ట్గా మీకు ఆఫీస్కి వచ్చి ఒక 2-3 రోజులు స్టే చేసి అక్కడి నుంచే డెవలప్ చేసి ఇచ్చేసి వస్తాం. Okay, all the best.